అందరికీ నమస్కారం. అల్లు అర్జున్ కి ఐదేళ్లు జైలు, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో Pushpa the rule cinema hero Allu అర్జున్పై case నమోదవడం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయింది. ఈ కేసులో రేవతి అనే మహిళ చనిపోవడం, ఆమె కొడుకు ఆసుపత్రిలో ప్రాణాపాయ స్థితిలో ఉండడంతో ఇది పెద్ద కేసే అంటున్నారు. ఈ కేసులో పోలీసులు అల్లు అర్జున్ కూడా తప్పుపడుతున్నారు. ఆయన థియేటర్కి వస్తున్న విషయం ముందుగా చెప్పలేదు అంటున్నారు. అందువల్ల ఇందులో అల్లు అర్జున్ది కూడా తప్పు ఉందనే వాదన వినిపిస్తోంది. కేసులో సెక్షన్లు ఏం చెబుతున్నాయి? ఈ కేసుకు సంబంధించి భారత న్యాయ సంహితలోని నూట ఐదు, నూట పద్దెనిమిది one R by W three five section కింద చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అయితే ఈ సెక్షన్లను విడివిడిగా పరిశీలిస్తే సెక్షన్ వన్ జీరో ఫైవ్ ఈ సెక్షన్ ప్రకారం హత్య కాని ప్రాణ నష్టం కేసుగా పరిగణిస్తారని నిపుణులు చెబుతున్నారు. అంటే ఇక్కడ హత్య చేయగానే ఉద్దేశం లేకపోవచ్చు, కానీ జరిగిన సంఘటనతో ప్రాణ నష్టం ఉంటుంది. ఇందుకు అనేక కారణాలు ఉండొచ్చు. అవి ఏవైనా సరే ప్రాణం పోయింది అనేది కీలక అంశం అవుతుంది. దీని నిందితుడికి ప్రాణం తీయాలనే ఉద్దేశం లేకపోవచ్చు, కానీ పరిణామాలు అందుకు దారితీసి దారి తీయవచ్చు. అందువల్ల నిందితుడు అందుకు బాధ్యత అయినట్లు అవుతుంది. సెక్షన్ నూట పద్దెనిమిది వన్ ఈ సెక్షన్ నేరాన్ని ప్రేరేపించారు అనే అర్థం ఇస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇందులోనే మరో అర్థం కూడా ఉంది. అయితే నేరం జరిగిన తర్వాత దాన్ని తేలిగ్గా తీసుకోవడం, దాచిపెట్టడం, దాని ఉనికిని లేకుండా చేయాలనే ఉద్దేశాన్ని కూడా ఈ సెక్షన్ చెబుతుంది. అయితే ఈ సెక్షన్లో మరణశిక్ష, జీవిత ఖైదు కూడా ఉంటాయి. అయితే ఆ కేసు తీవ్రతను బట్టి శిక్ష ఉంటుంది. ఇందులో మూడు అబ్లిక్ ఫైవ్ అనేది చట్ట వ్యతిరేక చర్యలకు సంబంధించినది. అంటే ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడడాన్ని ఈ సబ్ సెక్షన్ తీవ్ర నేరంగా భావిస్తుంది. ఇది కూడా శిక్షల పరంగా తీవ్రమైనదే. శిక్ష ఎంత పడవచ్చు? ఏ కేసులో అయినా నేరం శిక్ష అనేవి కోర్టులు నిర్ణయిస్తాయి. దర్యాప్తు తర్వాత అన్నీ తేలుతాయి. అయితే ఈ కేసులో ఒక మరణం జరిగిందన్న కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది. ఇందుకు ఎవరు బాధితులు అనేది కోర్టులు నిర్ణయిస్తాయి. అయితే నిపు నిపుణుల ప్రకారం ఇలాంటి కేసులో శిక్ష కనీసం ఐదేళ్లు పడుతుందని, గరిష్ట పదేళ్లు పడుతుందని అంటున్నారు. ఈ కేసులో అల్లు అర్జున్ కూడా దోషిగా తేలితే ఎంత శిక్ష పడుతుందని దానిపై సోషల్ మీడియా చర్చ జరుగుతుంది. ఎవరి అభిప్రాయం వారు చెబుతున్నారు. అయితే పోలీసులు దర్యాప్తు చేసి ఛార్జ్షీట్ను కోర్టుకు సమర్పించాల్సి ఉంటుంది. ఆ తర్వాత కోర్టు ఇచ్చే తీర్పును బట్టి దోష నిర్దోష శిక్ష ఉంటుందా లేదా అనేది తేలుతుంది. అయితే ఎలాంటి కేసులు తీర్పులు వెంటనే రావని, వీళ్ళు తరబడి కేసులు పెండింగ్లో ఉంటాయని కొందరు చెబుతున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో కేసులు ఇలాగే తేలకుండా పెండింగ్లోనే ఉన్నాయని అంటున్నారు. అందువల్ల అర్జున్ అల్లు అర్జున్ని అరెస్ట్ చేస్తే కనుక తొంభై రోజుల తర్వాత ఆయన బెయిల్పై బయటికి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.